ఇలా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడ లేనటువంటి వింత జరుగుతుంది ఇక్కడ మా రూమ్లో. ఏం చేస్తున్నారంటే కుక్కర్లో mutton. కుక్కర్లో mutton వింతగా ఉంది కదా. మనం పొయ్యి పైన కానీ సిలిండర్ పైన చేస్తాము, కానీ మా ఫ్రెండ్ కుక్కర్లో mutton వండుతున్నాడు. అతను ఎక్స్పర్ట్ యాక్చువల్లీ.
ఎస్
తను హోటల్ మేనేజ్మెంట్ వర్క్ చేశాడు. ఫస్ట్ ఆయిల్ వేసుకుంటుండు ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్ వేసాడు, తర్వాత మిర్చి వేసాడు.
సార్.
ఈ ఆకులు ఏమంటారు సార్ వీటిని?
అండ్ మిర్చి, బగారాకు.
బగారా ఆకులు కూడా వేశాడు.
This smells very good sir.
చూడండి ఎంత బాగా చేస్తున్నారు చూడండి. నెక్స్ట్ చూడండి మనకు తను ఎంత బాగా క్లీన్ చేసుకున్నాడో. ఇక్కడ ఇది కొత్తిమీర, తర్వాత నెక్స్ట్ mutton చూడండి ఫ్రెండ్స్, 1 kg mutton ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమైపోతున్నారు సార్ మీరు next?
Sir, this అల్లం అల్లం అల్లం.
ఓకే, అల్లం. నెక్స్ట్ అల్లం వేస్తారు,
కొంచెం మంచిగా అయిన తర్వాత అల్లం వేసుకోవాలి సార్ మనం.
అల్లం వేస్తారా సార్? నెక్స్ట్ చేయండి సార్. చూడండి అసలు sir మీరు ఎక్కడ చేశారు sir hotel management?
సో అల్లం is the very important sir. America sir. Yes sir. I no sir, I don't like India's.
అంటే ఇక్కడ ఇండియాలో HMT ఉంటుంది sir, hotel management Indiana?
Yes sir, that's why I'm my.
Okay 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 okay, there you study sir.
Yes sir.
Sir ఇది మా computer Venkat YouTube channel ఉంటుంది sir, దాంట్లో నేను ఎట్లయినా చేస్తాను.
Yes sir. Yes, I know that is a very famous channel sir.
నెక్స్ట్ సార్ ఇప్పుడు మనం next process sir.
I will.
Yes sir, sir 1200 subscribers అయ్యారు.
Yes sir.
ఇప్పుడు అల్లం వేసారా sir next?
Yes sir. Yes sir.
Okay okay, అల్లం ఓకే ఓకే, కలుపుతూ ఉండాలి.
This అప్పుడప్పుడు మాడిపోవడం సార్, అప్పుడప్పుడు కలపాలి సార్ దీన్ని.
next mutton ఎప్పుడు వేస్తారు సార్ దీని తర్వాతనా?
That's why sir. Mutton మొత్తం ఇది మాడిపోవాలి సార్. మాడిపోయిన తర్వాత మనకు మాడవాల్సి వస్తుంది కదా సార్, అప్పుడు we can cook it sir.
sir ఏదేమైనా కానీ ఎక్సలెంట్గా చేస్తున్నారు సార్ మీరు. ఇది అద్భుతమైన, నేను అసలు ఎక్కడ వినలేదు sir.
చూడండి sir, this flavour is a very smells very good sir.
అవునా sir, very thank you very much sir.
That's why sir.
Sir next mutton sir ఇప్పుడు?
Now we can put the mutton immediately sir.
Okay okay, thank you sir. ఈ mutton చూడండి తను ఎంత క్లీన్, అంత బాగా క్లీన్ చేసుకున్నారు చూడండి.
Okay, చూడండి సార్, చూడండి sir. Oh my God, this mutton.
mutton ఎంత బాగా క్లీన్ చేసుకున్నారు చూడండి.
Okay, this the మూలగ బొక్క sir. This is the మూలగ బొక్కలో అన్నీ వేసుకోవాలి సార్ మనం.
okay చూడండి, చాలా అద్భుతంగా చూడండి. మా ఫ్రెండ్ అసలు ఎంత బాగా దాన్ని తనను ఈ ఎంత క్లీన్ చేసుకున్నారు చూడండి, ఎంత బాగుంది సార్ అసలు ఇది mutton.
అప్పుడే మనం వాటర్ అన్నీ కూడా.
చాలా లేత ఉందా సార్ ఇది?
ఎస్ సార్, వెరీ లేత mutton sir.
మనము ఎంతసేపు వీటిని?
This the మూలగ బొక్క సార్. This the మూలగ బొక్క. సో గుంజితే మొత్తం వస్తుంది సార్.
ఓకే అవునా సార్. ఇప్పుడు ఎంతసేపు మనం దీన్ని కుక్ చేసుకోవాలి sir?
This the 45 minutes we can cook sir.
sir మీరు అక్కడ ఫారెన్లో చేసినప్పుడు, మీరు అక్కడ చేస్తున్నప్పుడు దీనికి తేడా ఏముంటుంది సార్? ఇంకా అక్కడ కూడా same mutton అలానే ఉంటుందా?
There is the so much of machines sir. Machines can do the miracle sir. That's why it ఒక్కొక్కసారి అవుతుంటుంది సార్. మనం mutton ఇందులో వేసుకున్న తర్వాత మనం ఒక 5 నిమిషాల పాటు దీని మాన దీన్ని వదిలేసారు సార్.
వావ్, ఏం సార్ అసలు
ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి రసాలు అనేవి బయటకు వస్తాయి సార్. అప్పుడు flavour will come the outside sir.
ఎంతసేపు సార్? ఎన్ని ఎన్ని అబ్బా ఇది చూస్తుంటే నిజంగా సార్ ఊరు నోరు ఊరుతుంది నాకు mutton చూస్తుంటే.
అయితే మనకు ఫారెన్లో అయితే ఎట్లుంటాయంటే సార్, మనం mutton వేయాల్సిన వస్తుంది. Machines can do anything sir.
అవునా, calls కూడా వస్తున్నాయి సార్ మనకు కొన్ని సార్ వాళ్ళు మనకు appreciation.
Just we can guide the machines. Okay sir. You
నిజంగా నేను డెఫినెట్లీ నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను sir.
also you can put it the video so much of.
Sir Srinivas sir ఒకసారి శంకర్ సార్ కాల్ చేయండి, నాకు కాల్ చేస్తున్నారు.
Okay sir. Yeah, okay sir. మూత పెట్టేసుకోవాలి సార్ మనం.
ఎంతసేపు ఉంచాలి సార్ ఇట్లా మనం?
ఒక 10 minutes వరకు మూత పెట్టేసుకోవాలి సార్ దాన్ని.
అవునా, ఓకే సార్.
ఓకే సార్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 5 minutes అయిపోయి, అరే ఆహా ఓకే Okay, చాలా అద్భుతంగా అయింది.
అయితే 5 minutes is done కదా. ఇక 5 minutes తర్వాత చూస్తే ఇట్లా మొత్తం తేలుతుంటుంది సార్ పైన వాటర్లో. This all.
5 minutes తర్వాత తీస్తే ఈ విధంగా వచ్చింది.
Yes sir.
శ్రీనివాస్ సార్, ఎట్లా అనిపిస్తుంది ఇంక మటన్ చూస్తుంటే?
చాలా బాగుంది సార్.
కానీ దీంట్లో కేజీ mutton అయ్యేసరికి దీంట్లో ఎక్కువ అయిపోతుంది సార్ ఉడకడం అనేది.
అవును, కుక్కర్లో మటన్ వింత కదా. అవునా? కేజీ mutton కుక్కర్లో ఉడికించడం అంటే ఇది ఫస్ట్ టైం అనుకుంటా సార్ చరిత్రలో.
అవును సార్.
మనము ఉప్పు ముందే వేయకూడదు సార్. ముందు వేస్తే ఏమైతే అంటే ఈ ముక్కలన్నీ కూడా గట్టిగా అయిపోతాయి.
ఎందుకు? అవును. ఆ.
సో రబ్బర్ లాగా అయిపోయి ఊడిపో. మనం లాస్ట్కి వేసుకోవాలి సార్ ఉప్పు అనేది.
నాకు తెలిసిన విషయం, మీరు హోటల్ మేనేజ్మెంట్ చేసినప్పుడు మీకు ఇది చెప్పారా, ఉప్పును ముందు వేయాలా లాస్ట్ వేయాలా అనేది?
Yes sir, my professor sir <laughs> tell all things sir. ఉప్పు ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి, ఎంత వేయాలి, కేజీకి ఎంత తీసుకోవాలి, హాఫ్ కేజీకి ఎంత తీసుకోవాలి.
ఆ. ఆహా, ఓకే. ఆహా, మీరు అప్పుడు హోటల్ మేనేజ్ చేసేటప్పుడు అయితే నాకు మా అమ్మ ఏం చేస్తా అంటే ముందే ఉప్పేస్తారు.
Yes sir. This మూల్గా is very taste sir.
It is ఆహా, ఆ మూలుగ కోసమే కదా సార్ ఒక సినిమా వచ్చింది కదా, తోడుగా మా తోడుండి.
This మూల్గా జర్షి పుల్కా దీంట్లో. Yes sir. You see the Balagam movie?
Yes sir, Balagam.
This మూల్గా sir. That movie.
okay. ఆహా, అట్లే కాదు సార్, మీరు హోటల్ మేనేజ్మెంట్ అక్కడ చేస్తున్నప్పుడు మీ ప్రొఫెసర్లు మీకు ఇది స్పెషలైజేషన్ కదా, మీరు కుకింగ్లో స్పెషలైజేషనా sir?
Yes sir.
మ్మ్హ.
Every 10 minutes you can కలపడింగ్ sir.
ఆ, Okay.
Compulsory కలపాలి సార్ దీన్ని, లేకపోతే కలపకపోతే మొత్తము అది అయిపోతుంది సార్ ఇది అనేది.
అవునా? ఎందుకు సార్, ఖరాబ్ అయిపోతుందా కలపకుంటే? ఆహా. ఆహా.
కాబట్టి కలుపుకొని మంచిగా నీట్గా ఇది చేసుకోవాలి.
ఆహా. మళ్ళీ ఎంతసేపు ఉంచాలి సార్ ఇప్పుడు? ఇప్పుడు చూసాం కదా, ఎంత టైం పడుతుంది?
మళ్ళీ after 10 minutes sir, after 10 minutes you can.
ఆహా, మళ్ళీ ఒక 10 minutes వరకు వెయిట్ చేయాలా sir?
Yes sir, yes sir, yes sir. Every time you can do this.
Okay sir. Friends, మళ్ళీ మళ్ళీ చూడండి, ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాడు తను. అబ్బా వావ్, ఏంటి సార్ ఎంత చాలా బాగా రెడీ అయింది.
చూడండి సార్, వాటర్ అనేది మొత్తం కూడా వాటర్ ఇలా పైకి రావాలి సార్.
అవును సార్, చాలా బాగుంది.
అలా వచ్చినప్పుడు ఏమైందంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
మ్మ్. సరే, నేనేం చేయట్లే కానీ ఒక్కసారి ఇట్లా వచ్చి బాగా ఎక్సలెంట్గా తయారైంది సార్ ఇప్పుడు ఇది మటన్.
ఎస్ సార్. చూడండి సార్,
ఇప్పుడు ఇంకెంతసేపు ఉంటుంది సార్?
mutton అనేది ఇట్లా వేడి అనేది ముఖానికి తగులుతుంది కదా సార్, అప్పుడు మనం బ్యాక్ ఉండాలి అన్నట్టు.
అవును, మగ కొంచెం బ్యాక్ ఉంటా. మీరు అక్కడ ఉన్నప్పుడు మీరు మాస్కులు అట్లాంటివి ధరించేవాళ్ళు కదా, ఇక్కడ లేవా ఇండియాలో?
నో సార్, అక్కడ మొత్తం కూడా మాకు కంప్యూటరే ఉంటుంది సార్, మొత్తం అదే చూసుకుంటుంది కాబట్టి మనం దాని దగ్గరకనే వెళ్ళాల్సిన అవసరం లేదు.
కొంచెం వెనక్కి జరగండి సార్, మీరు తుంపాలు దాంట్లో పడగలే.
You can over action your దవడ పలుగుడింగ్ సార్.
అవునా? అయితే తను ఇప్పుడు రెడీ అయిపోతుంది సార్ మటన్. నిజంగా ఇంత బాగా చేస్తున్నారు అసలు మీరు. సార్, మనము ఆ కొత్తిమీర, కరివేపాకు, మసాలాలు అవి ఎప్పుడు వేసుకోవాలి సార్?
ఇవన్నీ ఆకులు అనేవి లాస్ట్లో వేసుకుంటే ఏమైందంటే,
ఇప్పుడు ఉడికిందో చెక్ చేసుకోండి సార్ మీరు.
ఎన్నో సార్ ఇది ఫ్లేవర్ అనేది ఎన్నో సార్, ఇప్పుడు కాదు, ఇది లాస్ట్ వేసుకోవాలి.
ఇప్పుడే వేయకండి సార్, నేను అడిగానని వేయకండి. ఆహా, ఓకే. చాలా నాకు గ్రీన్ లీవ్స్ అంటే చాలా ఇష్టం సార్. ఆకులు అల్లాలు తిని బతకాలని ఆలోచన.
అప్పుడప్పుడే బాగా ఉడకాలన్నట్టు ఒక 4-5 సార్లు మంచిగా వాటర్ అనేది పైకి వచ్చిందాక మంచిగా.
ఆహా, ఓకే. ఆహా.